ఇక్కడ అంటే ఇది ఎన్నో ఉద్యమాలకు డిఫరెంట్ అంటే క్యాస్ట్ కావచ్చు తెలంగాణ కావచ్చు ఎన్నో ఉద్యమాలకు ఇది ఒక అడ్డా ఇది ఫిక్షన్లో ఫ్యాక్ట్స్ బయటకు వస్తుంది ఇక్కడ ఈ ఐడియాలజికల్ చర్చ నేను పుట్టక పుట్టక ముందు నుంచి ఇక్కడ జరుగుతున్నది నేను కూడా ఇక్కడనే ఉన్నా వాళ్ళ యూనివర్సిటీలనే ఇక్కడ కూడా ఎన్నో ఇక్కడ అక్కడ మీ దగ్గర మీ దగ్గర కూర్చొని ఉపన్యాసాలు ఎన్నోన్ని ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు రేపు మీరు ఇక్కడికి వచ్చి కూర్చునే స్థాయిలో మీరు కూడా పోతారు మీరంతా సో నేను కొన్ని యాక్చువల్గా నేను టూ థౌసండ్ త్రీ ఆ సార్ ఆ మనం ఒక మీటింగ్కు పోయినాం సదాశివపేటకు సదాశివ త్రీ ఓ ఫోర్ అనుకుంటా తెలంగాణ అస్తిత్వం కొంచెం ముందే సంస్కృతి వా సాహిత్యం అనే సబ్జెక్ట్ మీద ఇప్పుడు సార్పక కుసంగా నాకు అది గుర్తుకొస్తుంది మేమిద్దరం ఒక ఒక సదాశివపేటలో ఒక కాలేజ్కి గెస్ట్గా పోయినాము సారేమో సంస్కృతి సాహిత్యం తెలంగాణ సంస్కృతి సాహిత్యం సార్ టాపిక్ ఉండే రెండు వేల రెండు అనుకుంటా సార్ నాదేమో తెలంగాణ ఉద్యమాలు విద్యార్థుల పాత్ర అనేది నా సబ్జెక్ట్ ఉండే ఆ సంస్కృతి ఇప్పుడు పక్కకు వ్యాపారం అనేది వచ్చింది కదా ఈ వ్యాపారం అనేది కనుక అప్పుడే కనుక ఉండేది ఉంటే బహుశా మాకు ఆ మనకు ఆ చట్టం కూడా వచ్చు ఇవాళ మీటింగ్ ఉండకపోనేమో అది ఎక్కడో ఇంటలెక్చువల్ ఫెయిల్యూర్ జరిగింది అనిపిస్తుంది ఏం సార్ ఇంటెలెక్చువల్ ఫెయిల్యూర్ జరిగింది మన ఇంత ఇంత దూరదృష్టితోటి ఊహించలేదేమో కానీ అంటే కొంచెం అందరు లైవ్లో కూడా చాలా మంది చూస్తున్నట్టున్నారు నేను ఇక్కడ ఉన్న వాళ్ళకు బయట ఉన్న వాళ్ళకు చెప్పవలసుకున్నా ఏంటంటే ఫస్ట్ నేను కొంచెం సబ్జెక్ట్లో పోయే ముందు ఇంత ముందు మాట్లాడుకుంటూ అట్లా కొట్టేసి బోర్డులు మార్చి పడేసాలి తలగ పెట్టాలి అన్నాడు ఇది ఈ గడ్డ ఇక్కడ ఉన్నది కాబట్టి నేను కూడా ఫ్యాక్స్ చెప్పదలుచుకున్నా బోర్డులు మార్చినంత మాత్రాన వాళ్ళ దోపిడి మారదు మన మనుషులు మారాలి మనం వాళ్ళ దుకాణ బోర్డు బైకాట్ చేయాలి ఇంతకుముందు సమోసాలు తెప్పిస్తా అంటే నిన్న సమోసాలు మారడో వాళ్ళ దుకాణాలు మాత్రమే వద్దు అని నేను నిజంగా బంద్ చేసిన వాడు ఏ రోజైతే ఏ రోజైతే తెలంగాణలో వెయ్యి రెండు వేలు సంపాదించుకొని తాగి పంటారు అన్న నాటి నుంచి నాకు గోగుల్ చాట్ అనేది చాలా ఇష్టం నా చిన్నప్పటి నుంచి తింటున్నాను మా అమ్మ ముల్లు పక్కకే ఉంటుంది నా చిన్నప్పటి నుంచి నేను పోతే ఆడికి ఆడి తింటాను ఇయ్యాలటి వరకు ఇప్పటి వరకు కూడా వాడు మొత్తం ఆ గోగుల్ చాట్ కూడా మొన్న నేను ఒక ఛానల్లో కూర్చొని మాట్లాడుకుంటూ పంపించి స్పాట్లో పంపిస్తే ఓన్లీ క్యాష్ అని బోర్డు పెట్టింది వాడు ఓన్లీ క్యాష్ ఇవాళ మనం పోతుంటే రోడ్ పండు పోతున్నాం అనుకోకుండా పోతుంటే కంకులమీటర్ల దగ్గర కూడా స్కానర్ ఉన్నది నువ్వు ఎవరి దగ్గర మా దగ్గర సండే మార్కెట్ ఉంటుంది పచ్చిమిరూపకాయలు ఉల్లిగడ్డలు టమాటాలు ఆలుగడ్డలు నువ్వు ఏది కొంటు పోయినా కానీ రోడ్డు మీద ఉన్నది కానీ గోకుల్ చాటోడు అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ఇంతమంది చనిపోయినారు కదా మంది చనిపోయారు దేశం అంతా తెలుసు ప్రపంచం అంతే తెలుసు బాంబ్ బ్లాస్ట్ ఎక్కడైనా జరిగినా అంటే ప్రపంచం మొత్తం తెలుసు అక్కడ ఇప్పుడు ఈ నిమిషం మనం ఇక్కడ మాట్లాడుతుంటే ఇన్ని రోజుల నుంచి ఉద్యమం జరిగి మొత్తుకుంటున్నా కానీ ఇప్పటికీ ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ సో అక్కడ వాళ్ళ మూలాలు వాడు పెడతాడు గోకుల్ చాట్ జై తెలంగాణ అని పెడతాడు అయిపోతుందా అయిపోతుందా పెడతారు రేపు మార్వారి దుకాణంలో పెడతారు ప్రతి ఒక్క మాట దుకాణంలో చైతలంగాన్ని పెడతారు పుషా నో ఈ మనము నేను ఎస్ అందుకని ఎందుకంటే ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం కాబట్టి నేను చెప్పవలసుకున్నా ఎస్ ఇప్పుడు మనం తలగబెడదాం అన్న అనుకో మనమే పోయి ఫస్ట్ తలగబెట్టాలి వీ షుడ్ బి రోల్ మోడల్స్ ఆవేశంలో ఉన్నారు జనాలు మొత్తం రేపు బయటకు పోయి తలగబెడితే కేసులు కేసులకు భయపడేది కూడా కాదు నేను ఇప్పటివరకు బత్తాన్ అనుకోలే నేను బట్టాను అనుకోలేదు అట్లా ఉట్టిగానే ఒక్కనే తిరిగినాం మాట్లాడ అట్లా కానీ కానీ ఏంటంటే మనం మాట్లాడేటప్పుడు మనకు ఒక డైరెక్షన్ ఇచ్చేటప్పుడు మన వివరమైన కానీ డైరెక్షన్ ఇచ్చేటప్పుడు మావాడు మాట్లాడి అద్భుతంగా మొత్తం సబ్జెక్ట్ కంప్లీట్గా చెప్పిండు సత్త కూడా అద్భుతంగా ఒక్కొక్క అంశం తెలంగాణ వాళ్ళు మొత్తము వాటి మీద ఫోకస్ చేయండి కోమోటోళ్ళు అయినా బయటికి వెళ్ళి వచ్చి నా ఓడి కాదు పోయి నాకు ఇంటి కంచం పోతు లేదు మంచం పోతు లేదు అనిపడేసిండు క్లోజింగ్ మా ఊళ్ళను ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చడం చేసిండు అన్నాడు అయిపోయింది డివిజన్ వచ్చేసింది కదా ఇది నా ప్రాంతం నాది నా హక్కు ఇలా బయట వాళ్ళకి ఎవరికి కంపారిజన్ లేదా అది ఈవెన్ మార్వాడిలో ఉన్న కొమటో కూడా వాళ్ళే వైకాడు చేస్తారు మనం ఎంత బైకాట్ చేయాల్సిందే సోషల్ బైకాట్ చేద్దాం నేను నేను డే వన్ రోజు ఇది ఫ్రిక్షన్ వచ్చి నాడు చెప్పిన నేను అరే మనకు జద్ ఉంటే సిగ్గు లజ్జ మనకి ఏమన్నా బుద్ధి ఉంటే నిజంగా మన లోపల తెలంగాణ రక్తం ప్రవహిస్తే మనం తెలంగాణ వాదులమే మనకు అనిపిస్తే ఈ త్యాగాల గురించి నిజంగా మనం మాట్లాడితే ఏ ఒక్కడు కూడా ఏ ఒక్కడు కూడా జిలేబీలు కాదు చిన్న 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 ఈ మిక్స్చర్ షాపులలో కూడా తినుడు చేయాలి ఎవరో ఉంచితే తినేటోళ్ళు వీళ్ళు అన్నారు మీతో జాతీయ రాన్ని మాట్లాడుతున్నారు వాళ్ళు ఎవడో ఉత్సవోత్సవ తాగుతుందని మాట్లాడిన వాడు జిగ్నేష్ బేవన్ జిగ్నేష్ జోషి వన్ పేరు వాడు పోయి డీజీపీని కలుస్తాడు వాడు పోయి ముఖ్యమంత్రిని కలుస్తాడు వాడు కానీ ఇలా అన్నోడు అక్కడ ఉన్నాడు ఏం మాట్లాడదు వాళ్ళను ఇళ్ళకెళ్ళి తీసుకోపోయి శ్యామ్ను నన్ను రవిని ఇంకా యూనివర్సిటీల ఇద్దరిని తీసుకుపోయి బొక్కల వారేస్తారు కేసులు పెడతారు ఓకే నేను నేను వాస్తవంగా బంద్ అని కాల్ ఇచ్చినప్పుడు నేను చెప్పిన వాళ్ళకి ఫోన్ వాళ్ళు నాకు ఫోన్ చేసి అన్న మీ సపోర్ట్ కావాలంటే మీరు తొందరపడి పడియొద్దాయి అట్లా అని ఎస్ తెలంగాణ జనంకు ఉన్నది లోపల కడుపు కాలుతున్నది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఇబ్బందులు పడ్డారు తలిగిస్తే చెప్తున్నారు వాళ్ళ ముచ్చట తలిగిస్తే చెప్తున్నారు మాట్లాడితే వాళ్ళ ముచ్చటలు చెప్తున్నారు అందరికీ బాధ ఉన్నది కరెక్టే కానీ ఏదన్నా కన్స్ట్రక్టివ్గా అయ్యాలి మన ఉద్యమము పాల పోదేది పోతే ఈయన డైలాగులు కొట్టి హోట్ ఫోట్ అనగానే నడవదు ఈవెన్ నేను అట్లా మాట్లాడుతున్నాను అందరు చెప్తున్నా ఈ ఒక మన విట్టలు కూడా కాదు నేను చెప్పేది ఎస్ మనం ఒక కన్స్ట్రక్టివ్ మూమెంట్స్ ఆర్గనైజ్ చేసుకోవాలి సైకలాజికల్ గా జనాన్ని తయారు చేయాలి ఏం జరుగుతున్నది చెప్పుదాం వాడు మాట్లాడుతున్నాడు మీకు పన్నెడు వస్తుంది రా అని చెప్పి మాట్లాడుతున్నాడు ఏళ్ల మీదే అల్లి కలు ఎన్నో చేసిన బట్ట మీద బతుకు చిత్రాన్ని గీసిన అగ్గిపెట్టెల చీర అద్భుతంగానేసి ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన నేతన్న మరమగ్గమే మరణ శాసనం అయ్యిందా బతుకు తెరువులేక ఉరివోసుకుంటుందా చేనేత బతుకుల్లో చేదు మిగిలిందో చేదు మిగిలిందో తెలంగాణ తల్లి సినిన్న పోయిందో చిన్న పోయిందని ఏం చెప్దా మనం మన దగ్గర ఉన్న టాలెంట్ ఏంటి చెప్తాం ఓ ఆవేశం వచ్చిందా మా వాళ్ళు ముప్పై మంది పైన చచ్చిపోయారని చెప్పాడు ఇప్పుడు ఎవరో పృథ్వీరాజ్ మాట్లాడుతున్నాం శ్యామ్ మాట్లాడుతున్నావు మేము ఉపన్యాసాలు దంచితే కాలే ఇదంతా వాళ్ళు టూ థౌసండ్ వన్ లా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేశారు నువ్వు ఏ పల్లెకి పోయి ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ మారవడోళ్ళ గాదలు మామూలుగా లేవు అందుకే ఇప్పుడు మాట్లాడుకుంటా పొట్ట కొట్టడం మనకు సంబంధం పొట్ట కుట్టుకొచ్చటంతో మాకు సంబంధం లేదు పొట్ట కొడుతుంటే వాంతోనే సం మనకు పంచాయతీ అన్నాడు కాదు నేనైతే దానికి కూడా అగ్రీ చేస్తలేదు వాడు బరాబర్ పాము వాడు ఇక్కడికి వచ్చి జిలేబీలు అమ్ముకుంటే స్టార్ట్ చేస్తున్నాడు ఆ జిలేబీలు మావాడు కూడా అమ్మతాడు కదా మన దుకాన్లు పోలేదా హైదరాబాద్లో పోలేదా గొల్లలు చేసిన మిఠాయి దుకాన్లు ఎవరు హైదరాబాద్ హైదరాబాద్లో గొల్లై మొత్తం వీక్నే కదా సరే కొంతమంది మా వాళ్ళు రెడ్ వాళ్ళు వచ్చి పెట్టిరు వేరే విషయం కానీ ఇప్పుడు మొత్తం నువ్వు ఏ షాపులు తీసుకో ఎక్కడ వాడు చిన్నగా వచ్చి ఆడ స్టార్ట్ చేస్తున్నాడు దుకాణాలు పెడుతున్నాడు నేనేమంటున్నా వాళ్ళు తాసుపాములు ఇట్లా వచ్చి మనని అక్కడ కూడా మనకు అనికరం అవసరం లేదు నేను చాలా క్లియర్గా చెప్తున్నా మనోళ్ళు ఎవరున్నా కానీ ఇప్పుడు స్టేజ్ మీద చెప్పిపోయింది ఇంతకుముందు కాలువ సుజాత గారు చెప్పారు నూట యాభై ఏళ్ళ నుంచి వాళ్ళ దుకాణం ఉన్నదాడా ఒక ఇరవై ఏళ్ళ కింది వరకు అటో ఇటో స్ట్రగుల్ చేసి నడిపినాం ఇప్పుడు నడపలేకపోతున్నాం అది ఒక్కటి సార్ మనకు ఒక ఉదాహరణలు ఏ ఊర్లో పోయినా ఉన్నాయి ఎందుకు బంద్ చేసిరా అంటే నేనుగా సౌభాగ్య బాత్ లెక్క చెప్పాలి మొత్తం దుంగమాల కొడుకులు అమ్మేది మొత్తం దొంగమాల అడల్టెడ్ సామాన్లు నువ్వు ఈ రోగాలు గీగాలు మొత్తం వచ్చేది కూడా ఆ కొడుకుల దుకాన్లలో నువ్వు ఏది కొన్నా కానీ దిల్సు నగర్లో ఎనభై శాతం అనట మరి మనోళ్ళైతే ఉంటాయి కదా ఇప్పుడు పదిహేను ఇరవై శాతం మనోళ్ళ ఉన్నాయి కదా క్యాంపెయిన్ స్టార్ట్ చేద్దాం పోయి యూనివర్సిటీకి వెళ్ళి టీములు స్టార్ట్ చేయరు యూనివర్సిటీలు పోతే ఆ యూనివర్సిటీ తిరుగుదాం పోదాం మొత్తం ఏ పల్లెకి పోదాం ఎవడు మారువాడి గుజరాతీకి సంబంధించిన వాడు ఎవడు మంచోడైనా పర్లేదు ఎవడైనా సంబంధం లేదు సార్ కూడా మాట సార్ క్షమించాలి సార్ కూడా మాట్లాడుకునేవాడు మనల్ని వంద సంవత్సరాలకి వెళ్ళి చూస్తారు మాకేం పంచాలి పంచాయతీ ఉన్నది నేను చెప్తున్నా ఆలోచించాడు తెలంగాణ సమాజంలో మీరు కూడా ఇలా కొట్టినోడు ఆడ కొట్టినోడు ఎవడు ఎన్నోళ్ళ కింద వచ్చినాడు జైన్గా ఎన్నోళ్ళ కిందకి వచ్చినాడు వాన్ కుటుంబం ఎన్నో వంద సంవత్సరాలు దాటిందట అరే వాడు కొట్టుకుంటే ఏమంటాడు టైర్ నారే నీచా జాత్ తేరి మాకి అంటాడు నీచా తెరి మాకి అన్నాడు వాడు వాడు వంద వంద సంవత్సరాల కింద వచ్చినోడే వానికి ఇంకా పోలేదు అవి తర్వాత ఏమంటాడు నీచా జాత్కా తెరి మాకి అన్నాడు వాడు నేను ఇన్నది తర్వాత ఇంకోడు కాయ భయ్య అంటే తూ కేయరే గర్గర్ పిరికే దూత్ బేక్సిన వాళ్ళ తూ అని అతన్ని కూడా కొట్టిరు పంచాయతీ అక్కడిది కాదు అక్కడ రగిలింది తెలంగాణ గుండెలు మాట్లాడడం నేను శ్యాము మా బోటలో కడుపు రగిలి మాట్లాడాం లక్షల మందికి పోయినాయి నేను ఒక చిన్న వీడియో కూడా మాట్లాడితే లక్ష పది లక్షల మంది చూసిన దాన్ని ఇంత అంటే లోపల ఉన్నది అందరికీ కానీ దీని ఒక ఆర్గనైజ్డ్ ఫార్మ్లో తీసుకుపోవాలి ఇలా ఏం చేయకుండా బొక్కల వారేస్తారు మన నేను మిట్టలు పోయినా వరంగల్లా ష్యామ్ కూడా వచ్చేది నా మీటింగ్ మా చిల్కర వీళ్ళందరూ కలిసి అక్కడ ఆర్గనైజ్ చేస్తే పోలీసు వాళ్ళు మీటింగ్ పెట్టనీయలే ఆర్గనైజ్ చేయలే మీటింగ్ ఆర్గనైజ్ చేయలే సో ఈ భాష మాట్లాడకుండా మనమేదో ఈ మూమెంట్స్ చేస్తామంటే నేను ఇంకా మొన్న మొన్న వేదిక మీద కూడా కొంతమంది విన్నా నేను డిసగ్రి అసగ్రీగా అని రీ కానీ ఇది ఉస్మానియా వస్తే గడ్డ కావట్కే నా మనసులో కనిపించింది నేను మాట్లాడుతున్నా ఇప్పటికే మనం బలై చిక్కిపోయినాం ఎస్ ప్రతి ఇంటింటికి పోదాం ఇంటింటికి చెప్దాం వాళ్ళు ఏమేమి లంగదందాలు చేస్తారు అని ఉన్న పోయినాం గానుగా గానుగా నువ్వు కాడికి పోయినాం నేను రఘు పోయేసి భాష ఎన్నో ఉన్నాడు కెమెరా పోయి చూస్తే అసలు ఆ ఆయిల్స్కు బయట దొరికేది నూట యాభై రెండు వందల రూపాయలకు అసలు కిలో నూనె దొరికే లేదు పల్లీలో దొరుకుతాయి గవిడ దొరుకుతాయి ఆరు కిలోలు వస్తే తప్ప కిలో రాదు అది నువ్వు ఏడికెళ్ళి తీస్తావు అల్లమెల్లిగడ్డ పేస్టులు నువ్వు అంటే నువ్వు మార్కెట్లో ఏ సామాన తీసుకో ఇలా సర్వ రోగాలకు నేను బహిరంగ చెప్తున్నా ఈ మార్వాడి గుజరాత్ వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చినోళ్ళు మొత్తం వాళ్ళు లంగ దందాలు దొంగ దందాలు చేస్తున్నారు కాబట్టి జరుగుతున్నాయి బంగారంలో ఎట్లా ఎట్లా మోసం చేస్తారు అని ఇప్పటికీ బొత్తుకుంటున్నాయి గొంతు చించుకొని ఏమేమి కెమికల్స్ కలిపితే జరుగుతున్నాయి అనేది ఇప్పుడు వాళ్ళకు మనకేందంటే ఇప్పుడు నూట యాభై ఏళ్ళ కింద పెట్టింది నా దందడవనేది అనేది వాళ్ళకి దంద చేతకా కాదు ఇప్పుడు మనకేందంటే మాట్లాడగానే గలపేట మీద కూర్చుని ఉండి తిట్టుడు తెలంగాణలో సామాజ సామాన్య అయిపోయింది ఇంకోటి కూడా ఉంటుంది నానుడు ఏ మా మాకు ఒక అని ఎగొట్టేళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఎందుకంటే వాళ్ళు కుస్తీలకు వచ్చి గుట్లాయటోళ్ళు కాదు వాళ్ళు గ్రామాలల్ల మానవ సంబంధాలు ఆ కుటుంబాలకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నూట యాభై ఏళ్ళ నుంచి పెట్టినా కానీ ఇప్పుడు వాళ్ళ హార్డ్వేర్ షాప్ అని చెప్పిండ్రు నేను చెప్తున్నా ఇప్పుడు కాలువ సుజాత గారి భర్త కావచ్చు నా మామ కావచ్చు ఆ కౌంటర్ మీద కూర్చున్నాను నువ్వు ఆ ఆ దుకాణం కాడికి గ్రామాలలో వికారాబాద్ అంటే చిన్న ప్రాంతం అందరు ఆల్మోస్ట్ గుర్తుపడతారు కొన్ని తరాల నుంచి గుర్తుపడతాడు ఎవరుకో డ్రీమ్ ఉంటుంది మా సాయో వచ్చి ఇల్లు కట్టుకుంటా శ్రీకాంత్ వచ్చి ఇల్లు కట్టుకుంటాడు ఓ పదిహేను పదిహేను చెప్తుంటాడు నేను ఇల్లు కట్టుకోవాలి సచ్చిపోయే లోపల నేను ఇల్లు కట్టుకోవాలని చిన్న నౌకర్ చేస్తుడైనా చిన్న బిజినెస్ చేస్తుడైనా కానీ ఒక డ్రీమ్ ఉంటుంది సచ్చిపోయే లోపల నేను ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలి పొద్దుగా సేటు ఏంది నేను ఇట్లా అనుకుంటున్నా ఇట్లా అనుకుంటున్నాను ఇవన్నీ వాళ్ళ కనెక్ట్ అయ్యేటైనా సాయో శ్రీకాంతో వచ్చి వాళ్ళ దుకాన్లకి వచ్చి సామాను కొంటా అంటే డూప్లికేట్ మాట అమ్మడు ఎందుకంటే ఎప్పుడు వచ్చో కళ్ళ పోయి వాళ్ళది పది పది ఏళ్ళ నుంచి వాళ్ళ కళ ఉన్నది ఓ ఇరవై ఏళ్ళ నుంచి మా నాయన కూడా కట్టలే మా నాయన తాతలు గుడిసెల్లలు ఉన్నారు నేనైనా కట్టుకుంటా అంటే దొంగమాల అమ్మారు వాళ్ళ గింతకింతనే కొద్దిగానే దాంట్లో ఏముంటుందో ఆ మిగులు చూసుకొని ఉంటుంది ఎక్కడికెలా వచ్చినాయి గాడిదలు గార్డులు ఇప్పుడు పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు కాదు ఇప్పుడు ఆమన్ గల్లా కదే వాళ్ళు చెప్పిండ్రు నేను నలభై ఐదు ఏళ్ళకెళ్ళి దుకాణం పెట్టినా ఇలా నా దుకాణం బంద్ బంద్ చేసుకోవాల్సి వస్తుంది పదేళ్ల కింద వాడు వచ్చి పెట్టిండు రెండు వందల కోట్ల రూపాయలు ఈ చుట్టుపక్కలనే సంపాదించిండు ఎవడన్నా కాదంటే రాండ్రిని నేషనల్ మీడియా వస్తుందా లేకపోతే స్టేట్ మీడియా ఎవడు వస్తాడు వీడికి రాండ్రి ఏ రాజకీయ నాయకుడు వస్తాడు రాండ్రి మేము చూపియకపోతే బంద్ చేసుకుంటాం మేమని చెప్పి ఇట్లా తోపిడి జరుగుతున్నది మొత్తం తెలంగాణలో ఏమో శవాల చాతరైతున్నది ఒక దిక్కు మొత్తం ఆత్మహత్యలు వృత్తులు పోయినాయి ఉపాధిలు పోయినాయి ఈ ప్రత్యామ్నాయం లేదు మాట్లాడితే దేశంలో కూడా ఎక్కడైనా బతుకొచ్చండి అవునరా భాయ్ రాజ్యాంగం అది కూడా చెప్పింది రాజ్యాంగంలో నేను కూడా మొన్న చెప్పిన ఒక దాంట్లో నేను అది కూడా చెప్పదలుచుకున్నా ఆర్టికల్ థర్టీ నైన్ ఏబిసి చూడండి మీరు అక్యూమిలేషన్ ఆఫ్ వెల్త్ వెల్త్ ఒక్క దగ్గర ఉండొద్దు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్కరిని లైవ్లిహుడ్ సేఫ్ గార్డ్ చేయాలి ఇది కూడా కానులో ఉన్నది చెప్పండి ఇప్పటి నుంచి చెప్పండి మీరు అందరు చెప్పండి ఇది ఉన్నది చూడండి మీరు డైరెక్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీ నేను కూడా రాజ్యాంగం పట్టుకుని చెప్తున్నా ఉన్నది ఇక్కడకు వృత్తులను కాపాడాల్సిన బాధ్యత ఉన్నది సహకార సంఘాలు అప్పిచ్చు సంఘాలు అభివృద్ధి సంఘాలు అండనీకుండురా పెచ్చుపై పెచ్చుండదో ఈ పల్లెడ మచ్చుకే వడ్డినో రాసిండ్రు ఇలా ఆ కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉన్నది ఈ లోకల్ వృత్తులను కాపాడాల్సిన బాధ్యత కోఆపరేటివ్ వ్యవస్థ చేసుకొని కూడా కాపాడాల్సిన బాధ్యత ఉన్నది వృత్తిదారులను ఇప్పుడు ఎస్ కొంతమంది కొమ్మటోళ్ళు కావచ్చు మా పద్మశాలీలు కావచ్చు విశ్వకర్మలు కావచ్చు అరే చదువుకొని బయట దేశాలలో పోతున్నారు కా పోతున్నారు కావచ్చు కానీ ఆ పనులే చేసుకొని ఉండాలనుకుంటా ఉన్నారు కదా అది చదువుకొని కూడా చేయొచ్చు కదా నేను చెప్తున్నా హైదరాబాద్ లో జరిగేటువంటి ప్రతి దంద ఎక్కడెక్కడైతే మార్వాడి గుజరాత్ వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు వందల సంవత్సరాల వెళ్ళి చేయని వాళ్ళందరూ లంగదందాలే చేస్తున్నారు మనం తెలంగాణ ప్రజలుగా మనం ఫస్ట్ మనం మారుదాం మనం ఎవ్వరం కూడా ఈ ఛానల్ ఈ టీవీలు దుస్తులు అందరూ కూడా ఇప్పటి నుంచి ఎవరు కూడా మీకు నిజంగానే అమరుల సాక్షిగా ఈ ప్రాంత అస్తిత్వాన్ని అలా సాకలైలమ్మ వర్ధంతి కాబట్టి వర్ధంతి నాడు దీక్ష తీసుకుందాం ప్రమాణం తీసుకుందాం మనం కూడా ఎస్ వాళ్ళను బైకాడ్ చేసాం వాళ్ళ దుకాన్లలో వాడు ఎంత చిన్నోడనే కనికరం ఉండాల్సిన అవసరం లేదు రేపు పొద్దుగాల వాడు తాస్పామై మన మీద కాటేసేటట్టు ఉన్నాడు కాబట్టినే వాడు పొట్ట కూటి కోసం కాదు మనం పొట్ట కొట్టడందుకే వస్తున్నాడని చెప్పని మాత్రం మీరైతే ఇది అయితే చాలా క్లియర్గా నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నా ఇష్టం ఉంటే ఆచరించండి ఇంత అవమానాలు పడ్డ తర్వాత మనల్ని మనమే చదువుకోవాలి లేకపోతే ఇది కాదు నేను రేటో తీసుకుపోతున్నాడు వాళ్ళయి ఇక్కడ నుంచి కాదు ఎక్కడి నుంచి వాడు మొన్న వాడు చెప్తున్నాడు ఇక్కడ హైదరాబాద్ లేదో చిన్న గొడవ జరిగితే అరే నాకు ఇక్కడి నుంచి కాదు రా దిల్లీ దాకా సంబంధాలున్నాయి ఇక నేను కూడా రాజకీయాలకు వస్తాను రారా అంటున్నాడు అది ఓరిని బీజేపీని ఒక బీజేపీ కార్పొరేటర్ను ఇక మనం కూడా ఇక మనం మనం నిజంగా నిజంగా మనకు నిజంగా తెలంగాణ రక్తం ప్రవహిస్తున్నది ఇది మన పౌరుషాల గడ్డ ఇది త్యాగాలకు అడ్డా అని మనం చెప్పుకుంటున్నాం కదా చేసి పడారు తెలంగాణలో మొత్తం ఏ మారో దుకాణ స్వీట్ కొనదు ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఏ సాయి నువ్వు అన్మకొండలు ఎప్పుడన్నా మన మారాడు మన పోలీస్ స్టేషన్ పక్క మారాడు స్వీట్ పడేగా చూసినావా ఎవరన్నా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా సార్ మీరు ఎప్పుడన్నా చూసిరా ఖరాబ్ అయిందని పడేగా నేను నా జీవితంలో చూలే ఎప్పుడు పడాడు వారు దాన్ని రీప్రాసెస్ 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 అది లోపల పోయి మన విషయం లెక్క మనకు ఉంటేనే ఉంటుంది కానీ పని పనిచేయరు వాని ఇంట్లో తినేది వేరు ఉంటది మనకు పెట్టేది వేరు ఉంటుంది మా ఇంట్లో నాకు తోడోడు ఉండే మాకు మా మా ఇంట్లో చెప్తున్నాడు నేను మా ఇంట్లో వాళ్ళే సప్లై చేశారు రెండు మాలు ఉంటాయి వాళ్ళ దగ్గర వాడు అది మంచి మాలు టెన్ పర్సెంటే ఇస్తాడు మా అపార్ట్మెంట్ మొత్తం టర్మైట్ వచ్చి ఇంతకుముందు సుజాత గారు చెప్పారు కదా మొత్తం అపార్ట్మెంట్ మొత్తం ప్రతి మంచానికి రెండు మూడు సార్లు చేంజ్ చేశారు మా ఇంట్లో చేంజ్ చేయలేంటే వాడు మా ఇంట్లో మంచిది పెట్టిండు అది మొండి కాడి తెలిస్తే మళ్ళీ బయట ప్రచారం చేశాను ఏమో తెలియదు కానీ ఆ వీడి కిరా కాడ అనుకున్నాడు ఏమో తెలియదు మా ఇంట్లో ఫుల్ నీళ్ళు వచ్చినాయి గింత లెవెల్ లో నీళ్ళు వస్తే ఒక్క మంచం పాడగాలేదు వాడ్రోమ్స్ ఒక్కటి కూడా పాడగాలే కానీ మా అపార్ట్మెంట్ మొత్తం మీరు కావాలంటే టీవీ వచ్చి టీవీలో వచ్చి రెండు సార్లు ఇప్పటికీ అందరు చేంజ్ చేసి పడేసారు చూస్తే ఏంటంటే వాళ్ళందరికీ డూప్లికేట్ మాలు అంటే పది పది ఇల్లు కాడ ఒక ఇల్లు మెటీరియల్ కరెక్ట్ ఉంటుంది మిగతా తొమ్మిది వాళ్ళది ఖరాబ్ అవుతుంది తెలంగాణ సమాజానికి మొత్తం చెప్తున్నా ఏంటంటే ఉట్టిగా మనకు మిలిటెన్సీ అంటే ఉరికిపోయి పోయి అట్లు పట్టడం ఉరుకుడు కాదు ఐడియాలజికల్ మిలిటెన్సీ కావాలి ఎవరికైనా భయపడోడు ఎవడు లేడు నేను కూడా చెప్తామని అరే నువ్వు ఆడు వాడు నాకు చెప్పిండు శ్యామ్ మీద మాట్లాడితే ఎంత రియాక్ట్ అయినాయి శ్యామ్ అరే శా శ్యామ్ ఇవ్వడరా భావి శ్యామ్ అంటే తెలంగాణ అస్తిత్వం మా వాడు కూడా మాట్లాడింది ఇక్కడ ఇక్కడ గురించి మాట్లాడినాడు సంస్థ అంటే ఇట్లా దమ్తో నాకు రిపోర్టర్ చెప్పినాడు ఆడవాడు ఆడ ఎమ్మెల్యే అంటాడు తల్వారు వాటి ఇట్లా తిప్పినట్టే అరే నాయన మేము తుపాకులు బాంబులతో ఆడుకున్న వాళ్ళం భయ మా తెలంగాణ పల్లెలలోనే అరే నువ్వు మాకార నాయన పాఠాలు నేర్పించేది మాకు దమ్ములేక కాదు ఇలా అనుకుంటే మొత్తం తెలంగాణలో నిజంగా కూడా అనుకుంటే తగలబడతాయి కానీ అనుకుంటలేం మనం మన పందాది కాదు మన పందాది కాదు ఒక ఉస్మానిస్ట్రీ ఇట్లా అనుకుంటే కాదు వస్తారా ఉంటారా వాళ్ళు కానీ పంతాది కాదు మనం కూడా చైతన్యవంతులు మనము దీక్ష పునాల్సిందే సవ్వాలే లేదు దీక్ష పునాల్సిందే పైకాడ్ చేయాలి వాళ్ళ వస్తువులను వాళ్ళకు సంబంధించిన అది దుకాణం లేదనుకో ఇవి ఇంత ముందు మాట్లాడుకుంటా మిత్రుడు మాట్లాడుకుంటే చెప్పిండు మనకు దళిత బహుజనలకు బీసీ కిందలకు మనకేం మనకేం వస్తుంది అని పెట్టురు భావి నలుగురు కట్టి దుకాణం పెట్టి రోటి మొత్తం రేపు పొద్దున ప్రచారం చేద్దాం ఏ ఊర్లో పెడతారో ఇదే దుకాణంలో కొనాలి మీరు వేరే దుకాణంలో కొనొద్దు మొత్తం చోటల చేతులలో వ్యాపారాలు ఏమి లేవు ఇప్పుడు ఉన్నాయా ఉన్నాయా అని లేవు చిత్కిపోయిరు వాళ్ళు కూడా చిత్కిపోయారు కదా సో ఈ ప్రచారం తీసుకుపోవాల్సిన అవసరం మన చేత మన మీద ఉన్నది మన భుజాల మీద ఉన్నది ఉట్టిగా మనం మాట్లాడతాము ఇప్పుడు నాతో మొన్న అన్నాడు ఆయనే అరే ఏమైంది పది రోజులు మాట్లాడిరు మళ్ళీ ఏందో చల్లబడ్డట్టు ఉంది కదా అరే చెప్తున్నాం తెలంగాణ సమాజానికి ఇది సల్లబడేది కాదు రే పొద్దుగాల ఇయాల ఎవరెవరైతే వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఎంగిలి మెత్తుకులు ఎవరైతే తింటుండో రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ఎవరెవరైతే ఉన్నారో త్వరగా తెలంగాణ జనానికి ఎక్స్పోజ్ అయింది ఆల్ పొలిటికల్ పార్టీస్ ఎక్స్పోజ్ అయినాయి వాళ్ళందరి పొద్దుగాల తెలంగాణ వ్యాపార హక్కుల చట్టం వాళ్ళ మేనిఫెస్టోలలో పెట్ట పెడతారు పెట్టే స్థాయి తీసుకొస్తాం ఒకవేళ అది జరగకపోతే ఒక ప్రత్యామ్నాయం ఇక్కడి నుంచే పుడుతుంది ఇక్కడి నుంచే ప్రత్యామ్నాయం పుడుతుంది సమస్యనే లేదు సో అది అయ్యే వరకు ఏది ఆగేది లేదు ఎవరి గొంతులు ఆగేది లేదు తెలంగాణలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవాళ యూరియా గురించి తెలంగాణ అల్లాడుతున్నది పల్లెల్లో పోతే అల్లాడుతున్నది ఆ సమస్యలు కూడా ఉన్నాయి డిఫరెంట్ సమస్యలు అయిపోతాం కానీ ఇది కూడా నిర్దిష్టంగా ప్రణాళికబద్ధంగా వ్యక్తుల సెంట్రిక్ కాకుండా ఇష్యూ సెంట్రిక్ పోయి కింది దాకా మనం చేయాలి చేయాల్సిన బాధ్యత మనం ఇది ఉన్నది కాబట్టే ఇది ఒక ఐడియాలజికల్ మిలిటెన్సీ వైపు పోవాలని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయంగా నేను చెప్పదలుచుకున్నా ఉస్మాస్ట్రి కూడా చెప్పదలుచుకున్నా మీరు కూడా హాస్టల్ హాస్టల్ మేము తిరిగినాం హాస్టల్ హాస్టల్ రూమ్ రూమ్ అవసరం అయితే పోయి ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది మనోళ్ళు తయారు చేయాలి ఈ యూనివర్సిటీకి వెళ్ళి తయారైతే పల్లెల్లో ప్రతి ఒక్కొక్క పల్లెలో మనం మనోళ్ళు ఉంటారు కదా వీళ్ళతో పల్లెల్లో పోయి క్లాసెస్ పెట్టి ట్రైన్ చేపియాలి ఒక ఆరు నెలల్లో దీన్ని రూపురేఖలు మొత్తం మార్చి పడేసాలి అనివార్యంగా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఇప్పటికీ ఇప్పటికి చాలా మటుకు చెప్పినాం ఈ రో ఇలా ముచ్చటాలు సొల్లు ముచ్చట్లు చెప్తున్నారు కదా అయితే ఇంకోటి వాళ్ళకి బీజేపీలో తలకేయలేదు అర్థమైతే లేదు అంటే వాళ్ళ బేసే వాళ్ళు ఒడగొట్టు ఇక్కడ బీజేపీ అంటే ఎవరే కోటోళ్ళు విశ్వకర్మలు వాళ్ళే బీజేపీ వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళ నోట్లో మట్టు మట్టి కొడుతున్నారు నాయన మీ బతుకులను మీ బతుకులకు మన్ను కొడతారు వాళ్ళు చూడు గారు పొద్దుగాలి ఎలక్షన్ల వాళ్ళు వాళ్ళకి అంత అర్థమైపోయింది మేము ఇన్ని రోజుల నుంచి అట్టు ఉంటే ఏమన్నా తప్పు చెప్తున్నాడా ఒక్కొక్కరు కడుపు కాలుతున్నది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు నాకు మా వాళ్ళు చిల్లర కానీ ఒక్కడిక్కడ మీద మాట్లాడుతున్నారు అక్కడిక్కడ కానీ నేను అన్న మరి ఇప్పుడు విటల్ చెప్పిందే నేను చెప్పిన మొన్న అరే రో ఇంకా ఇంకా అంటూ తుపాకీ నాకు తుపాకి రో విటన సైన్యం అంటూ సైన్యం లేదు నువ్వు రా నేను కొడతాను నువ్వు నేను కొట్టి పారేస్తాను చెప్పాను మాకు దమ్ము ఉన్నది మేము కొట్టేస్తాం సంపి ప్రదేశం దేశానికి వ్యతిరేకంగా కూడా ఉంటే మీకన్నా ఎక్కువ దేశభక్తులు ఆయన మీరు అవి చెప్పి మీరు ఓట్లేసుకుంటున్నారు మీరు ఓట్లేసుకుంటున్నారు మీరు మేము అమ్మేం అట్లా కాదు దేశభక్తులు చాలా ఆడిపోదాం యాడ కొట్లాడదాం కొట్లాడదాం పా పన్ పరాగులు గుట్కాలు మింగినంత ఈజీ కాదు నాయనా ఉట్టి డైలాగులు కొట్టి మైకులు పట్టుకొని బయటికి రాని మాట్లాడురు ఎవరు ఎందుకు మరి ఇప్పుడు చెప్పి వారం పది రోజులు అయింది యారున్నర లిస్ట్ నీ స్టేట్ గవర్నమెంట్ ఉన్నది చేతిలో అని చెప్పినావు కదా స్టేట్ గవర్నమెంట్ లిస్ట్ బయట పెట్టి పోవాలి ఇళ్ల అరే నువ్వు పాకిస్తాన్ లో ఎక్కడో నువ్వు అక్కడ ట్రైనింగ్ క్లాసెస్ పెడుతున్నారు వాడందరినీ తయారు చేస్తున్నావు ఐఎస్ఐ అని చెప్పి ఇక్కడి నుంచి పోయి నువ్వు ఆడ తీసుకపోతున్నా మరి హైదరాబాద్ కొట్టడానికి శాస్త్రం అయితే లేదా సర్జికల్ స్ట్రైక్స్ అన్నావు గడివిక్తున్నారా మీరంతా సర్జికల్ స్ట్రైక్స్ అని చెప్పే ఎలక్షన్స్ ముందు ఈ లిస్ట్ మీ లిస్ట్ వస్తాం చాలా యూనివర్సిటీ అంతా తయారాభాయ్ మీరు తయారున్నారా పోదే వాళ్ళు లిస్ట్ ఇస్తే మేము తయారున్నాం అందుకనే మీరు ఐడియాలజికల్ గా కథమవుతున్నారు మీరు వ్యక్తుల మీద ఇటువంటి ప్రచారాలు చేస్తే మీకు ఉల్టా రివర్స్ అవుతుంది తెలంగాణ సమాజం అది చెప్పదలుచుకునేందుకు ఎవడైతే ఏ సమాజాలు వాడ అన్నోడు కూడా వంద సంవత్సరాల కన్నా ఎక్కువ ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి వాడే తెలంగాణ వాళ్ళు వెయ్యి రెండు వేలు సంపాదించే తాగి పంటరు అన్నాడు వాడు రజాకారుల వారసులం అన్నాడు మనల్ని వాడు ఉంచింది తింటారు ఉచ్చబోసే తాగుతారు అన్నోడు మనకు నిజంగా తెలంగాణ పౌరుషమే కనుకుంటే ఇప్పటి నుంచే బైకాట్ చేసి పడేద్దాం అని చెప్పి కాలు ఎదల్చుకున్న హింసాయుతం కాదు అవసరం లేదు ఐడియాలజికల్ మిలిటెంట్స్ తెలంగాణను జాగృతం చేద్దాం వాస్తవం కూడా ఈ వ్యాపారం అనేది అప్పుడు లేదు కదా మనోళ్ళు మొత్తం కులాలకు అతీతంగా ఎవ్వరు ఏ దుకాణం వెళ్తారో పెట్టుకోరి ప్రచారం చేద్దాం పోయి కరపత్రాలు తీసుకొని పోదాం ఊర్లలో మనోళ్ళ దుకాణాలనే ఉన్న వాడు ఎవరైనా పర్ రెండు వందల ఏళ్ళ కింద ఇక్కడికి వచ్చినా వాడు మనోడు కాదని చెప్పదలుసుకున్నాం జై తెలంగాణ అన్న